కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో డిప్యూటీ సీఎం కొణిదెల Pawan Kalyan జన్మదిన వేడుకల్లో తుమ్మల బాబు ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్డీ రామారావు మరియు బొడ్డు భాస్కర్ రామారావు, కొండపల్లి బాబురావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తుమ్మల బాబు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ ఎంపీటీసీ అయినటువంటి Palacherla Satish కుమార్, గున్నం రాంబాబు, చుండ్రు సత్యనారాయణ, కాపు గోవిందు తదితరులు జనసేన పార్టీలోనికి తుమ్మల బాబు పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అని, Janasena Party సభ్యత్వం తీసుకున్న వారిని జనసేన, TDP, బీజేపీతో కలిసి పనిచేయాలి అని, మూడు పార్టీల నాయకులు కలిపి పనిచేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి అని, ప్రజలకు తమ సహకారం అందించాలి అని తుమ్మల బాబు మీడియాకు తెలిపారు. అనంతరం డిప్యూటీ సీఎం Pawan Kalyan జన్మదిన సందర్భంగా కేక్ను కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒకటో సెగ్మెంట్ నుండి జనసేన పార్టీలో చేరిన Palacherla Satish కుమార్, Telugudesam నాయకులు కొండపల్లి కృష్ణమూర్తి, గుమ్మల రామకృష్ణ, వల్లూరి శ్రీనివాస్, సిల్లి మోహన్ రావు తదితర కార్యకర్తలు, జనసేన నాయకులు, వీర సైనికులు, వీర మహిళలు, Telugudesam, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Palacherla Satish కుమార్ గారు స్టేజ్ మీద రావాలండి. సుండ్రు సత్యనారాయణ స్టేజ్ మీద రావాలండి. Palacherla Satish గారు స్టేజ్ మీదకి రావాలండి. సుండ్రు సత్యనారాయణ ఈరోజు జనసేన జాయిన్ అయినటువంటి శ్రీ పాలచర్ల సతీష్ కుమార్, సుండ్రు సత్యనారాయణ గారు. సత్యబాబు గుల్ల రాంబాబు గారు స్టేజ్ మీద రావాలండి.
ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే ఈనాటి Janasena Party వ్యవస్థాపకులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ మరియు అటవీ శాఖ, పర్యావరణ శాఖ మాత్యులైనటువంటి Pawan Kalyan గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, అలాగే ఈనాడు స్వర్గీయ దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తెలుగువారు ఎక్కడున్నా గౌరవించబడేటువంటి వ్యక్తి, ఢిల్లీ స్థాయిలో తెలుగు రాష్ట్రాలకు పేరు తెచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారికి సమక్షంలో మనం ఈ కార్యక్రమం. ఈరోజు Pawan Kalyan గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున Pawan Kalyan గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. మరి నిన్న రాత్రి 9 గంటలకు మొదలెడితే పెద్దాపురం నియోజకవర్గంలో ఇంకా 12 కావున ఇంకా చాలా గ్రామాలు మిగిలిపోయాయి. ఈరోజు ముఖ్యంగా Pawan Kalyan గారి జన్మదినం అంటే రక్తదాన శిబిరాలు నిర్వహించడం, మొక్కలు నాటడం, ప్రజలకు అవసరమైనటువంటి వైద్య శిబిరాలు నిర్వహించి మందులు ఇవ్వటం, ఈ 4 రోజుల నుంచి కురిసినటువంటి వర్ష బాధితులు ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారికి ఆహార పొట్లాలు పంచిపెట్టడం, అనేక కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వేట్లపాలెంలో వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ గారు Palacherla Satish గారు కూడా ఈరోజు వారి యొక్క స్నేహితులతో కలిసి ఈరోజు జనసేన పార్టీలోకి రావటం చాలా ఆనందించడం. సతీష్ గారు కూడా చాలా డైనమిక్ లీడర్, అందరితో కలుపుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది కూటమి ప్రభుత్వం, Telugudesam పార్టీ నాయకులు, Janasena Party నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అనేటువంటిది కాకుండా ఎక్కడ తారతమ్యాలకు తావు లేకుండా ఇది ఏదే విధంగా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు కలిసి మెలిసి ఒక అన్నదమ్ముల కన్నా ఎక్కువగా ఏ విధంగా కలిసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి దిశలో ప్రయాణిస్తా చేస్తా ఉన్నారో, అలాగే గ్రామాల్లో కూడా అన్ని పార్టీ శ్రేణులు కూడా ఆ విధంగా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Pawan Kalyan గారు జన్మదిన సందర్భంగా తుమ్మల బాబు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
మీతో పాటు ఎంతమంది జాయిన్ అయ్యారు?
నాతో పాటు నలుగురు జాయిన్.
ముందు ముందు ఏ కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు?
ముందు ముందు Telugudesam పార్టీతో కలిపి వెళ్ళి మంచి కార్యక్రమాలు Pawan Kalyan గారు పనితీరు ఏ విధంగా చేయమంటే ఆ విధంగా ముందుకెళ్తాం. గ్రామాభివృద్ధి.
Okay, right.